హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ భాగము అంటే ముందు భాగము ఎలా కట్ చేయాలి, ఎలా గుర్తులు పెట్టుకోవాలి అన్నది చూపిస్తున్నాను. చాలా మందికి డాట్ ప్లేస్లో పోతుంది. ఆ డాట్ ప్లేస్ అన్నది మంచిగా షార్ప్గా రాక షేప్ అన్నది కరెక్ట్గా రాదు. ఆ షేప్ కోసమే చాలా మంది భయపడుతుంటారు. అది ఎలా పెట్టాలో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి.
కింద లూజ్గా రావడము, సైడ్ కుట్లు వేసుకుంటప్పుడు ఎక్కువ తక్కువ రావడం,
సైడ్ కుట్లేసేటప్పుడు ఎక్కువ మటుకు బ్యాక్ది కరెక్ట్గానే ఉంటుంది, ఈ ఫ్రంట్ భాగం అన్నది ఎక్కువ వస్తుంది, లేకుంటే తక్కువగా వస్తుంది. అది ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అన్నది ఇప్పుడు చూపిస్తాను.
కట్టింగ్లో కూడా కొంచెం మిస్టేక్ అయితే అలాగే వస్తుంది. చూడండి, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ వస్తాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ వీడియోస్ చాలా ఉన్నాయి. మన షాప్లో ట్రైనింగ్ క్లాస్ నడుస్తుంది కదా, వీడియోలు వస్తున్నాయి. వాళ్ళకి ఏ విధంగా చెప్తున్నామో మీకు ఆ విధంగా వస్తున్నాయి. ఓకే, చూడండి.
చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అన్నది ఇలా కట్ చేసాం కదా, దీన్ని ఇలా తీసుకొచ్చి ఇలా పెట్టాలి. చూడండి, అంచుల సైడ్లకు ఉన్నాయి కదా, అంచుల సైడ్ చంక నుంచాలి. అంచుల సైడ్ చంక నుంచి మనం కింద ఇలా చూసుకొని మనం సెట్ చేసుకోవాలి. ఇలా ఇది చాలా మందికి సెట్ చేసుకోవడం రాదు. కరెక్ట్ సెట్ చేసుకుంటే ఇక్కడ హ్యాండ్స్ అన్నది కరెక్ట్గా వస్తాయి అన్నట్టు, లేకుంటే మళ్ళీ చంక బట్టలు పడడం వేరే రకంగా అయిపోతుంది. మనం ఇలా చూసుకుంటూ సెట్ చేసుకోవాలి. ఇలా 2 ఇంచెస్ వదిలేసి ఇలా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత దీన్ని చుట్టూ డ్రా చేసుకోవాలి. ఇలా చుట్టూ డ్రా చేసుకోవాలి. చూడండి, కన్ఫ్యూజ్ కాకండి. క్రాస్ కటింగ్ చుట్టూ డ్రా చేసి ఇలా కరెక్ట్ డ్రా చేసుకొని కట్ చేస్తే చాలా ఈజీగా అవుతుంది. చూడండి, ఇది ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఒకసారి డ్రా చేయాలి. ఇలా ఒకసారి డ్రా చేయాలి. చూడండి, ఇలా డ్రా చేసిన తర్వాత ఇది కరెక్ట్ కుట్టు కోసం ఒక మార్క్ చేసేసిన కదా, దీన్ని ఇలా ఒకసారి డ్రా చేసేయాలి.
దీన్ని లో చంకలాగా కిందికని ఇది ఇప్పుడు -2, 2 అన్నది 2 ఇంచెస్ అన్నది ఇలా తీసేయాలి. ఇలా టేప్ లేకున్నా కానీ ఇది ఇంచ్, ఇది 2 ఇంచెస్, ఈ 2 ఇంచెస్ అన్నది ఇలా ఇలా 2 ఇంచెస్ దగ్గర ఒక లైన్ ఇలా కొట్టేసేయాలి. చూడండి, మీకు అర్థం కాని కానీ క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనము ఇది కొంచెం తీసేస్తాం కదా, పైన కూడా జారుతుంది కుట్టేటప్పుడు సాగిపోతుందని కొంచెం ఇలా దీన్ని కూడా ఇలా డ్రా చేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనము కుట్టు ఉక్కుల పట్టిని మాత్రమే పట్టుకోవాలి. మన కొలత కోసము ఉక్కుల పట్టిని మాత్రమే పట్టుకొని ఇలా చూసుకోవాలి. చూడండి, ఇదిగో ఇది ఇలా షోల్డర్ యొక్క కుట్టు వచ్చింది పీటిది. ఇక్కడ నుండి ఇక్కడి వరకు హైట్గా ఉంటుంది కానీ సన్నగా ఉంటుంది కాబట్టి ఎక్కువ డీప్ లేదు నెక్ అన్నది. చూడండి, నా చేతి అడ్డం ఇక్కడ కుట్టు వదిలేసిన పైన షోల్డర్ కోసమని వదిలేసి కరెక్ట్గా ఇలాగే పట్టుకుంటూ వచ్చేసాను. ఇలా ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ ఇది ఒక ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షేపు ఇలా షేప్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి, ఇది ఇక్కడ పాయింట్ కరెక్ట్గా చూడండి. ఇది ఎక్కువ మటుకు పెద్దగా అవుతుంటుంది ఎవరికైనా కానీ. ఇది పెద్దగా ఉంటే బాగుండదు, చిన్నగా ఉంటే బాగుంటుంది. ఇది చిన్నగానే పెట్టుకోవాలి. ఇగో కుట్టుకు వదిలేసినాను. కుట్టుకు వదిలేసి క్రాస్ పట్టిది ఇక్కడుంది, క్రాస్ పట్టిది ఇక్కడుంది. మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుందాము, ఎందుకంటే ఈ క్రాస్ పట్టి యొక్క కుట్టు కోసము ఈ మధ్యలో డాట్ పెడతాం కదా, ఈ డాట్ కోసము ఇలా ఒక గుర్తు పెట్టేసినాం. ఎప్పుడు కానీ ఈ షేప్ ఇది ఉక్కు పట్టి కాజా పట్టి అన్నది పెద్దగా ఉండొద్దు. పెద్దగా ఉంటే అస్సలు షేప్ అన్నది కరెక్ట్గా రాదు అస్సలు. చూడండి, ఈ పాయింట్ కూడా చాలా గుర్తుంచుకోవాలి. ఉక్కు పట్టి కాజా పట్టిని సైజు ఇచ్చిన వాళ్ళని బట్టి మనం కూడా కొంచెం చేంజ్ చేయమంటారు అనుకోండి, మనం చేసేయాలి.
ఇప్పుడు ఇగో ఇది మెయిన్ ఈ డాట్ అన్నది ఇక్కడ నుండి ఇలా కొలుసుకోవాలి. ఫస్ట్ మనం ఇలా వాళ్ళ డాట్ ఎక్కడి వరకు ఉంది, వాళ్ళు ఏమన్నా చేంజ్ చేయమంటారు అనుకోండి, నాకు షేప్ ఇంకా మంచిగా రావాలి అంటారు అనుకోండి, ఈ షేప్ అన్నది కొంచెం ఇంకా కొంచెం పైన పెట్టుకో, ఇది అన్నది కిందికి దించుకోవాలి. ఇది కిందికి షేప్ బాగా రావాలి అన్న వాళ్ళకు కిందికి దించుకోవాలి ఇలా. లేదు నాకు ఇచ్చిన సైజ్ కరెక్ట్ షేప్ అంతే ఉంది అనుకోండి, దాని ప్రకారం కరెక్ట్గా అలాగే పెట్టేసుకోవాలి. ఇక్కడే ఉంటది ఈ డాట్ దగ్గరనే బ్లౌజ్, ఇక్కడే ఉంటది ఈ డాట్ దగ్గరనే బ్లౌజ్ కుదరడం అన్నది ఉంటది. చూడండి ఇప్పుడు మనము ఇది కొంచెం లైన్ కంటే కొంచెం దిగినాం కాబట్టి ఇలా ఇది. ఇప్పుడు నాకు ఇంకా కుట్టేటప్పుడు నేను 2 ఇంచెస్ వదిలేసినా కానీ నాకు డాట్ అన్నది వస్తుంది ప్రతి బ్లౌజుకు. టైలర్లు కుట్టిన దానికి బ్లౌజ్కు ఇది డాట్ ఉండదు. మాకు కూడా డాట్ అస్సలే వద్దు అనుకుంటే ఇది కొంచెము కట్ చేసేటప్పుడు కొంచెం ఇలా తీసేయాలి, కొంచెము పైనకి ఇలా కట్ చేసుకోవాలి. పైనకి ఇలా కట్ చేసుకుంటే అసలు డాట్ అన్నది రాదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఇది అన్నది లోచంకకు అన్నది కొంచెం ఇలా తీసేసిన. ఈ పాయింట్ వైజ్గా కరెక్ట్గా నేను చెప్పిన పాయింట్ వైజ్గా కట్ చేసుకుంటే చూడండి ఇది మిడిల్ పాయింట్లో ఉందా? ఇక్కడ లోచంకకు ఇలా గుర్తు పెట్టుకుంటున్నాను చూడండి. ఈ కరెక్ట్ కుట్టు కంటే 1 ఇంచు లోపలికి, ఇక్కడ ఒక 2 ఇంచెస్ వీటి. ఇప్పుడు దీన్ని లోచంకని ఇలా తీసుకుంటాం. ఇది అన్నది ఇది మార్కు ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ 2 ఇంచెస్, ఇక్కడ మిడిల్కి వచ్చేసరికి హాఫ్ ఇంచు. ఈ హాఫ్ ఇంచు లోపలికి రావాలి. హాఫ్ ఇంచ్ లోపలికి వచ్చి దీన్ని అన్నది ఇలా షేప్ చేసుకోవాలి. ఇది లోచంక. చూడండి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే షేర్ కామెంట్ రూపంలో మాకు చెప్పండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం ఉన్నా కానీ డౌట్లు ఉన్నా కానీ చెప్పండి కామెంట్ రూపంలో, అప్పుడు మేము క్లియర్ చేస్తాము. ఓకే, ఇది మిడిల్ పాయింట్.
చూడండి, ఇది డాటు, ఇది లైన్ గీసినాం కదా, ఈ లైన్కు ఇటు సైడ్ 1 ఇంచు, ఇటు సైడ్ 1 ఇంచు, 1 ఇంచు 1 ఇంచు పెట్టుకొని, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి 1 ఇంచు కంటే ఇటు బయటకు కూడా వస్తుంది. అలా ఇది కొంచెం సన్నగానే ఉంది కాబట్టి 1 ఇంచు, ఈ పైన కన్నది 2 ఇంచెస్. చూడండి, ఏలుతోటి ఇలా చూసుకొని 2.5 ఇంచు హైట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 2.5 ఇంచ్ వరకు ఉంటుంది. ఇటు 1 ఇంచు, ఇటు 1 ఇంచు. ఇప్పుడు ఇది మిడిల్ ప్లేస్, ఇది మిడిల్ 2 ఇంచెస్ ఉంటుంది. ఇది 2 ఇంచెస్. దీనికి దీన్ని బేస్ చేసుకొని ఇలా ఇది 3 ఇంచెస్, 3.5 వస్తుంది. దీన్ని లావును బట్టి, ఇది బ్లౌజ్ సైజుని బట్టి ఇలా వస్తుంది. ఇది చూడండి, ఈ షేప్ అన్నది కరెక్ట్గా ఇలా రావాలి. ఈ త్రిభుజం షేప్లో వస్తే కరెక్ట్ డాట్ అన్నది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇందులో చెస్ట్ అన్నది కరెక్ట్గా అబ్బుతుంది. అప్పుడు షేప్ అన్నది కరెక్ట్ బయటకు లేస్తుంది. లేచి షేపు ఏ షేప్ అన్నది కరెక్ట్గా ఏర్పడుతుంది అన్నట్టు. ఇది లావు అందుకోవడం, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకు అనుకోండి చెస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఆ చెస్ట్ ఎక్కువగా ఉండే వాళ్ళకు ఇలా తీసుకున్నాం అనుకోండి, ఇదన్న దగ్గరికి వచ్చేసి ఇదన్న కొంచెం షార్ప్గా వచ్చేస్తుంది. షార్ప్గా వచ్చేసి చెస్ట్ అన్నది కరెక్ట్గా మంచిగా ఉండి షేప్ కరెక్ట్గా ఏర్పడుతుంది అన్నట్టు. ఇలా చూసుకొని బ్లౌజ్ చూసుకొని బ్లౌజ్ ప్రకారము పెట్టేసుకోవాలన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. బాయ్.